Doctor B R Ambedkar Konaseema జిల్లా పరిధిలోని mandapeta నియోజకవర్గంలోని వరుసగా మూడు సార్లు హ్యాట్రిక్ సాధించినటువంటి mla vegulla jogeswara rao గారు, ఆయన మరొక్కసారి నేను విజయం సాధిస్తానంటూ తన నియోజకవర్గంలో పార్టీ అనుచరులతోటి, నాయకులతోటి ఇప్పటికే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పటికే మూడు సార్లు మీరు హ్యాట్రిక్ సాధించారు, అంటే నాలుగోసారి కూడా విజయం కోసం ప్రయత్నిస్తున్నారు. ఏంటి అలా చూడొచ్చు దీన్ని?
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా mandapeta నియోజకవర్గంలో ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు మరి దాన్ని చూసి mandapeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుగుదేశం జనసేన పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ఒక ఒక దృఢమైన నిశ్చయంతో ఉన్నారు. ఏ వార్డుకి వెళ్ళినా, ఏ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని పారదోల్దామనే సంకల్పంతో ప్రతి వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా ఈ సమయంలో తెలియజేస్తున్నాను.
వరుసను మూడు సార్లు విజయం సాధించారు. ఏంటి సార్ ఈ విజయ రహస్యం ఏంటి అసలు mandapeta లో? మీరు
ఎన్నికల సమయంలోనే రాజకీయం, ఎన్నికలు అయిన తర్వాత అందరూ సమానమే. కులాలకే, మతాలకే, పార్టీలకి సంబంధం లేకుండా ఏ ఇబ్బంది ఎవరికి వచ్చినా ఆ ఇబ్బందుల్ని పార్టీలతో సంబంధం అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతూ వాళ్ళ సమస్యలు పరిష్కరించడం వల్లే ప్రజల యొక్క మద్దతుని మరి నేను సంపాదించానని చెప్పి నేను అనుకుంటున్నాను.
మీ mandapeta లో కంచు అంటే తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్నటువంటి mandapeta కు సంబంధించి వైసీపీకి సంబంధించిన ఇన్ఛార్జీలే కరువైన నేపథ్యం ఉందని ప్రచారం జరుగుతుంది. అంటే గతంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ని ఏర్పాటు చేశారు, ఇప్పుడేమో తోట త్రిమూర్తులు గారిని పెట్టారు. దీన్ని ఎలా చూడొచ్చు
కానీ నేను ఆ రకంగానే భావించట్లేదు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ఇష్టం ప్రకారంగా వారి ఇష్టం, అది వారి పార్టీ కాబట్టి వారు ఎక్కడి నుంచైనా మరి ఇన్ఛార్జిని పెట్టుకోవచ్చు. అంతకుముందు అయితే పద్నాలుగులో అయితే గిరిజా వెంకటస్వామి గారిని కడిని తీసుకొచ్చారు. పంతొమ్మిదికి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని అస్సనపేద రామచంద్రపురం నియోజకవర్గం తీసుకురావడం జరిగింది. ఈవేళ తోట త్రిమూర్తులు గారు అయితే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఆయన కూడా తీసుకురావడం జరిగింది.
సార్? ఇప్పుడు why not one seventy five అనే నినాదంతో వైసీపీ వెళ్తుంది. తెలుగుదేశానికి బలమైన అస్త్రం ఏదనుకోవచ్చు?
నేను అంటాను, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రావాలనుంది నాకు, భారతదేశాన్ని ప్రధానమంత్రి రావాలని ఉందని చెప్పి అంటే అది జరిగే పనులు అవి. మన స్థాయిని మించి వాళ్ళు ఏం చేతనంటే చేసిందంతా కూడా దోపిడీ, అక్రమాలు, అన్యాయం. ఎక్కడికక్కడే అభివృద్ధి అనేదాన్ని కొండెక్కించి మరి ఆవేళ మొత్తం రాష్ట్రానికి, మన రాష్ట్రానికి రాజధానిగా నిండు సభలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే నేను ఆవేళ మరి నేను నా చెబుతూనే స్వయంగా విన్నాను. నేను స్వాగతిస్తున్నాను అమరావతిని రాజధానిగా, కనీసం ముప్పై వేల ఎకరాల లేకుండా మనకు ఉండాలి అని చాలా క్లియర్గా చెప్పి, నేను దీన్ని ఎటువంటి మరి డిస్ట్రిబ్యూషన్ అదే డిస్టర్బ్ చేయను అని సాక్షాత్తు సభలో చెప్పారు. కానీ ముఖ్యమంత్రి అయిన మూడో రోజు నుంచే మూడు రాజధానులు అంటాడు ఆయన. అలాగే పోలవరాన్ని మరి మనం సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ చేస్తే సంవత్సరంలో కంప్లీట్ చేస్తా, ఆయన మిగిలిన బ్యాలెన్స్ని సంవత్సరంలో కంప్లీట్ చేస్తానని చెప్పి మన ఆంధ్రప్రదేశ్కి జీవనాధారం, జీవనాడి అని జీవనాడి అయినటువంటి పోలవరం, అదేవిధంగా మరి అమరావతి రాజధానిని కొండెక్కించిన ఘనత అయింది. ఇవాళ ఇలా చేసి అన్ని అన్ని రంగాల్లోనూ కూడా, అంటే ఒక రంగం కాదు, భవన నిర్మాణ రంగం అవ్వచ్చు, లేకపోతే రైతులు అవ్వచ్చు, విద్యార్థులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఏది పట్టుకున్నా అందరినీ కూడా సర్వనాశనం చేసి ఈ రంగం బాగుందని చెప్పడం లేకుండా చేసి ఈవేళ నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపిస్తే చెప్పుకోవచ్చు, తప్పే ఉంది. ఎందుకంటే ఈ లెక్కింపు అయ్యే వరకు ఏమైనా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు జరగబోయే ఎన్నికలు ఇది క్యాస్ట్ వారు కాదు క్లాస్ వారు అని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అంటున్నమాట. అయితే ఇది టీడీపీ జనసేన రెండు కలిసి పోటీ చేస్తున్నందుకు ఈ మాట అన్నారా అనుకోవచ్చా?
సరే, ఇంకో మాట చెప్తున్నారు, ఇది పెత్తందారులకి పేదవారికి మధ్య పోటీ అంటాడు ఆయన. అంటే ఇక్కడ ఎవరు పెత్తందారులో ఎవరు పేదవారు అనేది ఒకసారి అందరూ కూడా, నేను కాదు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఒక సొంత పేపరు, ఒక సొంత టీవీ, కొన్ని ఫ్యాక్టరీలు, సిమెంట్ ఫ్యాక్టరీలు, మన పోర్ట్లు, అలాగే మరి వేలాది ఎకరాలు, అంతేకాకుండా మరి ఒక ఇంద్రభవనం దాటినటువంటి బిల్డింగులు అటు బెంగళూరులో, ఇటు హైదరాబాద్లో, లేకపోతే ఇటు మన ఆయన పులివెందుల్లో, మన వైజాగ్లో, మన మంగళగిరిలో, అంటే ఇలా కట్టుకుని నేను పేదవాడిని, మరి నా దగ్గర ఏమి డబ్బు లేదు, ఇది పేదలకి పెత్తందారులకి పోటీ అంటే జనం నవ్వుకుంటున్నారు. ఇంకొక విషయం మీరు గమనించండి, వెయ్యి రూపాయలు రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసి రెండు వేల రూపాయలు నారా చంద్రబాబు గారు చేస్తే ఆయన చెప్తాడు, ఆయన వెయ్యి నుంచి నేను మూడు వేలు తీసుకెళ్ళాను అంటాడు ఆయన. అంటే ఆ మాటకే అబద్ధం చెప్పేటప్పుడు కూడా సిగ్గుపడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో ఆయన ఒక్కరే అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
మూడు రాజధానులు అంటూ అటు మూడు వైజాగ్ను కూడా సిద్ధం చేసిన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దాని గురించి ఊసే లేదు అన్న మీ టీడీపీ నాయకుల ఆరోపణ బలంగా ఉంది. అంటే టీడీపీ అధికారంలోకి వస్తే కనుక అమరావతిని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే అవకాశం ఉందా?
సార్, ఇప్పుడు ఆవేళ నారా చంద్రబాబు గారు ఏం చెప్పారంటే, అమరావతిని రాజధానిగా చేసి వాణిజ్య రాజధానిగా మొత్తం IT హబ్గా వైజాగ్ని మారుస్తాం, అలాగే కాకినాడని మత్స్య సంపదకి సంబంధించిన ఒక రాజధానిగా, అంటే ఒక్కో రంగానికి రాయలసీమనైతే ఈ ఫ్రూట్స్కి సంబంధించి అంటే హార్టికల్చర్లో ఇలాగ రకరకాలుగా ప్రతి జిల్లాకి ఒక దాంట్లో నాలెడ్జ్లో ఒకదాన్ని హైలైట్ చేస్తానని చెప్పి ఆయన ఆ రకంగానే అడుగులు వేశారు. కానీ దురదృష్టం ముందు రెండు సంవత్సరాలు దీనికి ప్లానింగ్ ఇవన్నీ చేయడానికి పర్మిషన్లకి ఇలా సరిపోయాక తర్వాత చేయడానికి టైం సరిపోలేదు తప్ప మరి ఆయన ఆలోచనలు అయితే నెంబర్ వన్. మరి ఒక పక్కన అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ డెబ్బై రెండు పర్సెంట్ పోలవరాన్ని పూర్తి చేశారంటే ఆయన గొప్పతనం అది.
టీడీపీ జనసేన అలయన్స్ మీద వెళ్తుందండి. అంటే మీ mandapeta మినహాయించి మిగతా చాలా ప్రాంతాల్లో చాలా వివాదాలు, చాలా అలకలు సాగుతున్న పరిస్థితి ఉంది. దీని నేపథ్యంలో ఏం చెప్తారు మీరు సీనియర్ నాయకునిగా?
సరే, ఎక్కడైనా రాష్ట్ర ప్రజల యొక్క మన వాళ్ళు వాళ్ళు వెళ్తున్నటువంటి వరవను చూసేటప్పటికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఇన్ఛార్జీలు అయినటువంటి మాకు కానీ, అలాగే జనసేన ఇన్ఛార్జీలకు కానీ ఎవరికి వాళ్ళే ఆ సీటు తెచ్చుకుంటే మేము ఎమ్మెల్యే అయిపోయామన్న అభిప్రాయానికి మా మూడు వందల యాభై మంది రావడం జరిగింది. దాంతో మరి ఎక్కడికక్కడే ఈ సీట్లు మరి నూట డెబ్బై ఐదు మందికి ఇవ్వగలరు తప్ప మరి నూట డెబ్బై ఆరు మనిషి కూడా ఇవ్వలేరు. కాబట్టి ఇది సహజం. ఒక ఒక తల్లికి పుట్టిన అన్నదమ్ములే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఒక చేతుకున్న ఐదు వేళ్ళు ఉన్నాయి, ఐదు వేళ్ళు ఐదు రకాలుగా ఉంటాయి తప్ప ఒక రకంగా ఉండవు. ఇవన్నీ కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు తప్ప ఏమీ కాదు, అన్నీ కూడా సెట్ అవుతాయి. మరి మొన్న మరి తాడేపల్లిగూడెం దగ్గర సభలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా ఈ పొత్తు ఎందుకు పెట్టుకున్నాం, ఈ పొత్తులో ఇరవై నాలుగు సీట్లు ఎందుకు అంగీకరించాం, మన యొక్క ఉన్న బలం ఏంటి అనేది చాలా క్లారిటీగా, మరి నిజంగా ఆ రకంగా ఏ నాయకుడు కూడా పబ్లిక్ ముందు చెప్పలేరు, అంత క్లారిటీ ఆయన ఇచ్చారు. దాన్ని ఎక్కడికక్కడ జన సైనికులు కూడా దాన్ని అంగీకరించారు. నేను వాస్తవం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను, భారతదేశాన్ని ప్రధాన అవ్వాలని నాకు ఉందని చెప్పంటే నా పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడరు. పక్కకి ఎలాగానే మా ఎమ్మెల్యే గారికి కొంచెం బుర్ర పాడైపోయిందండి మధ్యని అని కామెంట్ చేస్తారు, సహజం అది. ఇప్పుడు ఏదో కొంచెం పై పదం ఆశించాలి తప్పించి ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరితే ఎలా ఉంటుందో ఆ ప్రకారంగా ఈవేళ చాలామంది భావిస్తూ ఉన్నారు.
చివరిగా సార్, ఇప్పటికే మీరు మూడు సార్లు గెలిచి నాలుగోసారి ఎన్నికలకు సిద్ధపడుతున్నారు. మీరు మంత్రి అంటే వచ్చే క్యాబినెట్లో మంత్రిగా చూడొచ్చా మిమ్మల్ని?
సార్, ఏదైనా నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకి, వారి యొక్క ఆశీర్వాదం మేరకి నన్ను శాసనసభ్యునిగా వారు గెలిపిస్తారన్న నమ్మకం నాకుంది. నెగ్గిన తర్వాత ఏదనేది మరి మీకు అందరికీ తెలుసు. మంత్రి పదవి అనేది రకరకాల ఈక్వేషన్ బట్టి ఉంటుంది. అంతా కూడా భగవంతుడు ఏమి రాసి పెట్టుంటే అది జరుగుతుంది తప్ప ఆ పదం రాలేదని లేదా ఈ పదం ఇలా ఉండిపోవాలని ఇటువంటి ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వను. ఏదైనా మన అటు అధిష్టానం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా కావాలంటే మిత్రపక్షం పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు నిర్ణయిస్తారు తప్పించి ఇది నేను నాకు ఎందుకు రాలేదన్న ఫీలింగ్ మాత్రం రాకపోతే నేను పెట్టుకోనని చెప్పి కూడా నేను ముందే చేస్తా ఉన్నాను.
Thank you sir. ఏదేమైనప్పటికీ కూడా mandapeta నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వాదం ఉన్నంతకాలం తాను ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతూనే ఉంటాను. అయితే పదవుల విషయంలో తాను ఎప్పుడు పాకులాడలేదని vegulla jogeswara rao గారు చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.